మంత్రి konda surekha మాజీ మంత్రి కేటీఆర్‌ని విమర్శించే క్రమంలో సినీ సెలబ్రిటీలైన నాగచైతన్య, సమంత, నాగార్జున పేర్లని ప్రస్తావిస్తూ చేసిన వ్యాఖ్యలపై తాజాగా చిరంజీవి కూడా ఘాటుగానే స్పందించారు. ఆమె వ్యాఖ్యలు చూసి తాను చాలా బాధపడ్డానని, వారి రాజకీయ అవసరాల కోసం సినీ సెలబ్రిటీలు సాఫ్ట్ టార్గెట్లుగా మారడం సిగ్గుచేటని చిరంజీవి అభిప్రాయపడ్డారు. ఇట్లాంటి దుర్మార్గపు మాటల దాడులను చిత్ర పరిశ్రమగా తామంతా ఏకతాటిపైన వ్యతిరేకిస్తామని చెప్పారు. మరోవైపు తన వ్యాఖ్యలపై మంత్రి కొండా సురేఖ క్షమాపణలు తెలిపారు. మహిళల పట్ల ఒక నాయకుడి చిన్నచూపు ధోరణిని ప్రశ్నించడమే తన ఉద్దేశం కానీ సినీ సెలబ్రిటీల మనోభావాలను దెబ్బతీయడం కాదని అన్నారు.
ఒక కుటుంబం మాట నేను తీయడం ఏదైతే ఉందో అది అనుకోకుండా నా నోటి నుంచి జరగడం జరిగింది. ఆ తర్వాత వారి ట్వీట్ చూసిన తర్వాత నేను కూడా చాలా బాధపడ్డాను. ఎందుకంటే ఏ విషయంలో నేనైతే బాధపడతా ఉన్నానో ఆ విషయంలో నేను ఇంకొకరిని నొప్పించాను అని తెలిసి రాత్రి వెంటనే మరి దాన్ని వెనక్కి తీసుకుంటూ నేను ట్వీట్ చేయడం జరిగింది.
తన వ్యాఖ్యల పట్ల మనస్తాపానికి గురైనట్లయితే బేషరతుగా తన వ్యాఖ్యలను పూర్తిగా ఉపసంహరించుకుంటున్నానని konda surekha ఓ పోస్ట్ చేశారు. చిరంజీవి ఇట్లా ట్వీట్ చేశారు. గౌరవనీయమైన మహిళా మంత్రి చేసిన అవమానకర వ్యాఖ్యలు చూసి నేను చాలా బాధపడ్డాను. రాజకీయ అవసరాల కోసం సెలబ్రిటీలు, సినీ ప్రముఖులు ఇట్లా సాఫ్ట్ టార్గెట్లుగా మారడం సిగ్గుచేటు. మాపై ఇలాంటి దుర్మార్గపు మాటల దాడులను చిత్ర పరిశ్రమగా మేమంతా ఏకతాటిపైన వ్యతిరేకిస్తాం. సంబంధం లేని వ్యక్తులను, అంతకు మించి మహిళలను తమ రాజకీయ రొస్టులోకి లాగడం, అసహ్యకరమైన కల్పిత ఆరోపణలు చేయడం ద్వారా రాజకీయ లబ్ధి పొందాలనుకోవడం తప్పు. ఎవరూ ఈ స్థాయికి దిగజారకూడదు. సమాజాన్ని చక్కగా ఉండేలా మార్చడానికి మనం మన నాయకులని ఎన్నుకుంటాం. కానీ ఇట్లాంటి మాటల ద్వారా వారు తమ గౌరవాన్ని కోల్పోకూడదు. రాజకీయ నాయకులు, గౌరవప్రదమైన స్థానాల్లో ఉన్న వ్యక్తులు సమాజంలో రోల్ మోడల్గా ఉండాలి. ఈ వ్యాఖ్యలు చేసిన మంత్రిగారు ఈ హానికరమైన వ్యాఖ్యలను వెంటనే ఉపసంహరించుకుంటారని అనుకుంటున్నాం అని చిరంజీవి ట్వీట్ చేశారు.